మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakthi. ఇంట్లో సుఖ సంతోషాలు కావచ్చును, లేదా డబ్బు సమస్య అనేటువంటిది ఉండకుండా మన జీవితము అద్భుతంగా ముందుకు వెళ్ళాలి అని అనుకునేటువంటి సందర్భాలలో ఒక 7 నియమాలు పాటించాల్సి వస్తుంది. 7 నియమాలలో రెమెడీస్ అని చెప్పొచ్చు. మనము నిత్యము చేసేటువంటి మన పనులు కొంత మన ఆలోచన విధానం కానీ మన యొక్క పరిస్థితులను ఈ 7 విషయాల పట్ల శ్రద్ధగా ఉంచుకోవడం పట్ల అద్భుతమైనటువంటి సుఖ సంతోషాలు, సిరి సంపదలు మీ వెంట రానున్నాయి అనేటువంటి విషయాన్ని దయచేసి అర్థం చేసుకోగలరు. జాతకంలో ఎలాంటి దోషాలున్నా, జాతకంలో ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉన్నా, నష్ట గ్రహస్థితి నడుస్తూ ఉన్న, దుష్ట గ్రహాలు మీ చుట్టూ ఉన్న ఈ 7 విషయాల పట్ల మీరు శ్రద్ధగా ఉండడం వల్ల మీ ఆరా అనేటువంటిది ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. సో దీనివల్ల ఎంతో అంటే విశేషమైనటువంటి సిరి సంపదలు నిజంగా అంటే నిజంగా మీ సొంతం 100%. మరి ఆ 7 విషయాలలో మొట్టమొదటి విషయం ఏమిటయ్యా అంటే మనకు విచక్షణ, అప్రమత్తత. ఓకే, విచక్షణ, అప్రమత్తత. మరి 2 విషయాలు ఏమిటి అంటే, శత్రువులను ఎదుర్కోవడానికి మనకు శక్తి కంటే అప్రమత్తత, విచక్షణ ఎక్కువగా అవసరం అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే శత్రువులు మనకు హాని కలిగించడానికి ప్రయత్నిస్తూనే ఉంటారు. శత్రువులు అంటే ఎవరో కాదు, మన రిలేటివ్స్ కానీ, మన చుట్టూ ఉండేటువంటి వారు కానీ, మన యొక్క సీక్రెట్స్ అన్నీ తెలిసినటువంటి వారు కానీ, మనము ఎంతో నమ్మకంగా తీసుకువచ్చి పెట్టుకున్నటువంటి వారైనా కూడా ముందుగా మన పట్ల అంటే వర్క్ నేర్చుకోవడానికి అన్నా అని చెప్పి ఉంటారు. వర్క్ నేర్చుకున్న తర్వాత వేరే రకంగా మాట్లాడతారు. సో అటువంటి పరిస్థితులలో మనము వివేకంతో తగినంత జాగ్రత్త వహించకపోతే మనము చాలా నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మన నుంచి మన గురించి బ్యాడ్గా ఎన్ని చెప్పినా కూడా మనం అవన్నీ పట్టించుకొని ఎదుటి వ్యక్తిని అడిగినా లేదా వారి వద్దకు వెళ్ళి మనం మాట్లాడినా కూడా గొడవలే జరుగుతాయి అక్కడ. సో మనం ఇప్పుడు ఏం చేయాలి, ఇక్కడ ఎంతో విచక్షణతో అప్రమత్తంగా ఉండాలి. అంతా నా మంచికే జరిగింది, అంతా నా మంచికే జరిగింది, అంతా నా మంచికే జరిగింది అంతే. ఎందుకంటే ఒక మన గరికపాటి వారు ఒక విషయం చెప్తూ ఉన్నారు. ఒక రాజుగారట అడవికి వెళతాడు వారి యొక్క మంత్రి గారితో. అక్కడ ఒక సింహం వచ్చి సింహాన్ని యుద్ధం చేసే సందర్భాలలో సింహం వచ్చి రాజుగారి యొక్క చిటికెన వేలు లాగేసుకుని వెళ్ళిపోతుంది. సో అప్పుడు ఈ రాజుగారు బాధపడతారు, అరే చిటికెన వేలు పోయింది, నా భార్యకు ఏం చెప్పాలి, నా భార్య అది ఇది, నా చిటికెన వేలు పోయిందంటే అప్పుడు మంత్రి గారు అంటారు, అయ్యో రాజా, అంతా మన మంచిగా జరిగింది, మీ ప్రాణం పోలేదు కదా, చిటికెన వేలు కదా పోయింది కంటే, నీ చిటికెన వేలు పోతే నీకు తెలుస్తుండే, నా చిటికెన వేలు పోయింది అంత అయినా పైగా అంతా మంచిగా జరిగింది అంటావా అని చెప్పి ఆ మంత్రిని తీసుకువెళ్ళి చెరసాలలో బంధిస్తారు ఈ రాజు. మళ్ళీ కొంతకాలానికి ఈ రాజుగారు అడవికి వెళతారు. ఒక కొండ జాతికి సంబంధించినటువంటి వారు రాజుగారిని దొరకబట్టి తీసుకువెళ్ళి బలివ్వడానికి చూస్తారు అమ్మవారు. అన్ని అంతా అయిపోయింది, రంగం సిద్ధం చేశారు, పసుపంతా పూసారు, ఇక మనకు బలిద్దామనే సందర్భంలో చిటికెన వెళ్ళలేదట. సో అంగవికలాంగం అంటే ఏదైనా శరీర లోపం ఉండేటువంటి వారు బలికి పనికిరారు కనుక ఈ రాజుగారిని అప్పుడు విడిచిపెడతారు. అబ్బా అంతా మన మంచిగా జరిగింది, అంతా మన మంచిగా జరిగింది అని చెప్పి మంత్రి నువ్వు చెప్తే నేను వినలేదు, నిజంగా అంతా నా మంచిగా జరిగిందని చెప్పి అప్పుడు మంత్రి దగ్గరికి పోయి బోరున విలపించి తనని చెరసాల నుండి విముక్తిని చేశారట. అవి అట్లా ఉంటుంది తొందరపాటు నిర్ణయం. సో ఇక్కడ మరొక విషయం ఏమిటంటే శుభ్రమైన వస్తువులు, సువాసన గల దుస్తువులు అంటే పర్ఫ్యూమ్స్ కానీ చక్కటి వస్త్రాలను ధరించడము, ఇది శుక్రునికి ఎంతో ప్రీతి. దీని వలన మనకు లక్ష్మీదేవి కూడా అనుగ్రహిస్తుంది. స్నానం చేసే ప్రతి నీటిలో కూడా రోజు వాటర్ కలుపుకొని స్నానం చేసి, గులాబీ రేకులు ఒక 4 వేసుకొని స్నానం చేసి, చక్కటి వస్త్రాలు, ఇవాళ కట్టిన వస్త్రాలు మళ్ళీ కట్టకూడదు, అంటే అవసరం ఉంటే తప్ప. సో అలా శుచి శుభ్రతతో పర్ఫ్యూమ్స్ వాడడం వల్ల శుక్రుని అనుగ్రహము. అదేవిధంగా మురికి బట్టలు వరిస్తే ఇబ్బందికరంగానే ఉంటుంది, అందరికీ తెలుసు. సో అదృష్టం అనేటువంటిది మన దగ్గరలో ఉంటుంది. ఇక ఈ మురికి బట్టలు వేసుకోవడం వల్ల జ్యేష్ఠాదేవి వస్తుంది, దురదృష్టం అవుతుంది. సో లక్ష్మీదేవి కూడా అలాంటి వారిపై కోపంగా ఉంటుంది, గమనించుకోవాలి. ఇక మరో విషయము జ్ఞాన సాధన. జ్ఞాన సాధన, ఈ జ్ఞాన సాధన మూర్ఖుడు మాత్రమే కాదు, మరలా చెప్తున్నాను, జ్ఞాని కూడా సాధన చేస్తూనే ఉండాలి. నేను జ్ఞానిని అని అనుకుంటే సరిపోదు కదా, ఇంకా ఇంకా పదను పెడుతూ ఉండాలి. మరి మూర్ఖులే సాధన చేస్తారని కూడా కాదు కదా. ఇక తన యొక్క జ్ఞానముతో ఒక వ్యక్తి తన యొక్క జ్ఞానముతో ప్రావీణ్యం పొందగలడు అనేటువంటి విషయాన్ని గమనించండి. జాతకంలో కేతువు ఎవరికైతే అద్భుతంగా ఉంటుందో వారికి చక్కటి జ్ఞానం ఉంటుంది. కేతు అరిష్టేతు సంప్రాప్తే కేతు పూజాంచకారయేతు కేతు ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడోపశాంతయేతు. గణపతిని ఆరాధించాలి. ఓకే. అదేవిధంగా సమతుల్య ఆహారము, సంతోషకరమైన ఆరోగ్యకరమైనటువంటి జీవితానికి సమతుల్యకరమైనటువంటి ఆహారాన్ని తీసుకోవాలి. సాత్వికమైనటువంటి ఆహారాన్ని భుజించాలి. ఇది గమనించుకోండి. ఏకాదశి ఉపవాసము ఎంతో అద్భుతము. ఏకాదశి ఉపవాసం అనేటువంటిది మనకు భగవంతునికి దగ్గరగా చేస్తుంది. తులసి చెట్టుని యొక్క ప్రాధాన్యత, ప్రతి ఇంట్లో కూడా తులసి చెట్టు ఉండాలి. తులసి చెట్టు ఆరాధన ఖచ్చితంగా చేయాలి. సో ఇవన్నీ. ఇంకొకటి లాస్ట్ పాయింట్ ఏమిటి అంటే, దేవాలయము మన మతం పట్ల మనకు గౌరవము. మన దేవాలయాలను కాపాడుకోవాలి. మన మతం పట్ల మనం గౌరవంగా ఉండాలి. ఇట్టి విషయాలను గౌరవించుకోవాలి. మన గ్రంథాలను అవమానించకూడదు. భగవద్గీతను తప్పకుండా ఇంట్లో పెట్టుకోవాలి. పిల్లలకు రోజు ఒక శ్లోకాన్ని నేర్పించాలి. సో ఈ 7 విషయాల పట్ల మనం ఎంతో అద్భుతంగా ఉండడం వల్ల ఏ మనిషి అయితే ఈ 7 విషయాల పట్ల అద్భుతంగా ఉంటాడో వాడికి ఎలాంటి రెమెడీ అవసరం లేదు, అవసరం లేదు. ఇది గుర్తుంచుకోండి. All the best.